Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గురువారం sankashtahara chaturthi రోజు గణపతిని ఏ విధంగా పూజిస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గురువారం రోజు sankashtahara chaturthi వచ్చింది కాబట్టి హరిద్రా గణపతిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని గణేష పురాణంలో చెప్పారు. గణపతికి ముప్పై రెండు రూపాలు ఉన్నాయి. వాటిలో హరిద్రా గణపతి రూపానికి చాలా శక్తి ఉంది. అందుకే గురువారం sankashtahara chaturthi కలిసి వచ్చిన రోజు ఇంట్లో తమలపాకు ఉంచి, ఆ తమలపాకులో పసుపు ముద్ద ఉంచి, ఆ పసుపు ముద్దను గణపతి స్వరూపంగా భావిస్తూ అక్షింతలతో పూజ చేస్తూ ఓం హరిద్రా గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. అలాగే హరిద్రా గణపతి ధ్యాన శ్లోకము అని గణేష పురాణంలో చెప్పారు. sankashtahara chaturthi గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి సాయంకాలం పూట గణపతి ఆలయంలో కూర్చుని కానీ, మీ ఇంట్లో గణపతి ఫోటో లేదా విగ్రహం దగ్గర పూజా మందిరంలో కూర్చుని కానీ హరిద్రా గణపతి ధ్యాన శ్లోకం చదువుకుంటే గణపతి విశేషమైన అనుగ్రహం వల్ల తొందరగా బంగారాన్ని కొనుక్కునే శక్తి లభిస్తుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తే దాంపత్యంలో అనుకూలత ఏర్పడుతుంది. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. సాంఘికంగా పేరు వస్తుంది. కోర్టు వ్యవహారాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి హరిద్రా గణపతి ధ్యాన శ్లోకం ఏంటంటే, హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ భక్తాభయ ప్రదాతారం వందే విఘ్న వినాశనం. ఇది ధ్యాన శ్లోకం, చాలా శక్తివంతమైంది. sankashtahara chaturthi గురువారం వచ్చిన రోజు ఇది ఖచ్చితంగా చదువుకుంటే తిరుగులేని విధంగా గణపతి అనుగ్రహానికి పాత్రులై ఈ ప్రయోజనాలన్నీ పొందవచ్చు. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం అంటే పసుపు రంగులో ఉండి నాలుగు భుజాలు కలిగినటువంటి హరిద్రా గణపతికి నమస్కారం. పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ అంటే పాశము, అంకుశము, మోదకము, దంతము ఈ నాలుగింటిని నాలుగు చేతుల్లో కలిగి ఉన్నటువంటి గణపతికి నమస్కారం. భక్తాభయ ప్రదాతారం వందే విఘ్న వినాశనం అంటే భక్తులకు అభయాన్నిచ్చి అన్ని విఘ్నాలు పోగొట్టేటటువంటి హరిద్రా గణపతికి నమస్కారము అని అర్థం. ఇది మంత్రశాస్త్రంలో చెప్పారు, గణేష పురాణంలో చెప్పారు. ఎప్పుడైనా సరే sankashtahara chaturthi గురువారం వచ్చిందంటే గణపతి ఆలయానికి వెళ్ళండి. ఆలయంలో కూర్చొని ఈ శ్లోకం పదకొండు సార్లు చదువుకోండి. లేదా ఇంట్లో పూజ గదిలో గణపతి ఫోటో లేదా విగ్రహం దగ్గర కూర్చొని ఈ హరిద్రా గణపతి ధ్యాన శ్లోకం పదకొండు సార్లు చదువుకోండి. ఓం హరిద్రా గణపతియే నమః అని ఇరవై ఒక్కసార్లు చెప్తూ తమలపాకులో పసుపు ముద్ద ఉంచి గణపతిగా భావించి అక్షంతలతో పూజ చేయండి. ఇలా గురువారం sankashtahara chaturthi వచ్చిన రోజు హరిద్రా గణపతి ధ్యాన శ్లోకం చదివితే విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో ఉక్కిరిబిక్కిరైపోతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. కాబట్టి మీకు జీవితంలో, దైనందిన జీవితంలో, నిత్య జీవితంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వెంటనే మా Machiraju Bhakti ఛానల్ని ఓపెన్ చేయండి. అందులో అద్భుతమైన సులభమైనటువంటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.